మన Ratnam Competitive channel. చాలామంది ఏంటంటే ఈ టెట్కి సంబంధించినటువంటి, సార్ టెట్లో మాకు ఎన్ని మార్కులు కలుస్తాయి, మేము 11వ తారీఖున మేము రాసాము, 12వ తారీఖున రాసాము, అలా జరిగినటువంటి ఎస్జిటీలు అలాగే స్కూల్ అసిస్టెంట్లు నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పాను. కనిష్ట మార్కులు, అదేవిధంగా కనిష్ట మార్కులు గరిష్ట మార్కులు ఉన్నాయి. సో ఓ సెక్షన్స్లో జరిగినటువంటి 11వ తారీఖున జరిగినటువంటి పేపర్లో నుండి హార్డ్ లెవెల్గా ఉన్నాయి. అంటే రెండు సెక్షన్స్లో కనుక చూస్తే మనం ఈ రెండు సెక్షన్స్లోనూ ఒక సెక్షన్స్లో మార్నింగు కొంచెం కొంచెం మోడరేట్గా ఉంటే ఆఫ్టర్నూన్ పేపర్ వచ్చేప్పటికి చాలా హార్డ్ లెవెల్గా ఉంది. అదేనా ఈ రెండింటితో పోల్చుకుంటే కనుక మీకు ఏమవుతుందంటే మార్నింగ్ వాళ్ళకి మీకు ఖచ్చితంగా అయితే కనుక స్కోర్ ఇక్కడ మీకు అంటే పెరుగుతుందని చెప్పను, అదే పెరుగుతుందని చెప్పను, అలాగే తగ్గుద్ది అని మీరు అనుకోకండి. దాదాపుగా ఆఫ్టర్నూన్ వాళ్ళకైతే స్కోరు కొంచెం స్కోర్ ఎక్కువ కలిసే అవకాశం ఉంది, స్కోర్ ఎక్కువ కలుసుద్ది. అంటే తగ్గిపోతే 5 మార్కులు 4 మార్కులు 3 మార్కులు తగ్గించరు, అర్థమైందా? 4 మార్కులు 5 మార్కులు అనేది తగ్గించరు. ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక 12వ తారీఖు వచ్చేప్పటికి మార్నింగు ఆఫ్టర్నూన్ పేపర్ అయితే కనుక హార్డ్ లెవెల్గా ఉంది. చాలామంది పెట్టేది వాళ్ళే, ఏదో నేను రాశానని చెప్పట్లేదు మీకు, హార్డ్ లెవెల్గా ఉంది. కాబట్టి ఇక్కడ మార్నింగ్ రాసినటువంటిది, మార్నింగ్ రాసిన ఆఫ్టర్నూన్ రాసినటువంటి 13వ తారీఖు రాసినటువంటి పేపర్లో, సో ఇక్కడ ఇవన్నీ బేస్ చేసుకుంటేనండి మీకు వీటిల్లో 13వ తారీఖు 14, 15 రాసినటువంటి పేపర్లన్నీ కూడా మీకు ఇంచుమించుగా 12వ తారీఖు రాసినటువంటి వాళ్ళకి పెరుగుతాయి, మార్నింగ్ రాసినా ఈవినింగ్ రాసినా కానీ. అలాగే 13వ తారీఖు వాళ్ళకి 12 వాళ్ళ కంటే కూడా 13 వాళ్ళకి ఇంకా పెరుగుతాయి, మీరు చూడండి. అదేనా ఇది. ఇక నేను చాలామంది ఏంటంటే కొంతమందికి నెగిటివ్ ఆలోచన, నెగిటివ్ భావన ఉంది. ఈరోజు నేను గ్రూపులో కూడా వాయిస్ మెసేజ్ పెట్టాను. సో మన అభ్యర్థి తనకి 119 మార్కులు వచ్చినాయి. ఇప్పుడు తన రెస్పాన్స్ షీట్ చూసుకుని సోషల్, అదేంటండి సోషలో 19 మార్కులు వచ్చినాయి, 119 మార్కులు. సో చాలా యాక్టివ్, చాలా హ్యాపీ అన్నమాట. నేను చెప్తుంటే కొంతమందికి సరదాగా అంటున్నారు, ఏం మా గ్రూపుల్లో 130 దాటిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎస్జిటి 130 దాటిన వాళ్ళు కూడా ఉన్నారు.
మేమేదో ఊరిని చెప్పట్లేదు. అలాగే డిఎస్సికి నీకు నిజంగా ప్రిపేర్ అయితే, నేను డిఎస్సి గురించి ఒక విలువైనటువంటి సమాచారాన్ని నేను సేకరించుకున్నాను. సో మీరు నిజంగా చదవాలి. ఇదిగోండి, ఇది వాట్సాప్ నంబర్. ఈరోజు ఎస్జిటి వాళ్ళకి ఇవాళ 9th క్లాస్లో ఉన్నటువంటి ధర్మబోధ, చైతన్యము, హరివిల్లు, అలాగే మీకు 9th క్లాస్లో ఉన్నటువంటి మనకి ఇంగ్లీషు ఫస్ట్ సెకండ్ లెసన్ గురించి పెట్టాను. అలాగే జాగ్రఫీ అంటే సోషల్ నుంచి, ఇక ఫిజిక్స్ నుంచి, బయాలజీ నుంచి, పారాస్పెక్ట్ ఎడ్యుకేషన్ నుంచి అన్నీ మీకు టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ సరదాగా ఇవ్వట్లే, కష్టపడి సిన్సియర్గా చదివే వాళ్ళకి. రేపంతా బయాలజీ, ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి ఉంటారు. ఇవాళ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి కూడా పెట్టాను, తెలుగు వాళ్ళకి కూడా పెట్టానండి ఈరోజు. సో నేను చెబుతున్నా, నాదంతా ఒక సిస్టమేటిక్గా నేను ఫాలో అవుతా. సో కొంతమంది విష ప్రచారం, నెగిటివ్, వాడు బొంద, వాడు ఎంత నెగిటివ్గా మాట్లాడుకున్నా నథింగ్ టు వరీ. నేనైతే ఎందుకంటే ప్రత్యక్షంగా గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రాక్టీస్ చేసి అనుభవిస్తేనే తెలుస్తుంది ఎవరికైనా కానీ, అదేనా? సో వాళ్ళేదో రకరకాలుగా పెట్టేసి ఇది ఇవన్నీ నథింగ్, నేను అసలు పట్టించుకోను. నా గ్రూప్ అభ్యర్థికి మంచి మార్కులు వస్తున్నాయా రావట్లేదా, తను ఇంకెలా చదివించాలి, ఉద్యోగం డిఎస్సి జాబ్ రావాలంటే నేను ఎలా తీర్చిదిద్దాలి, అదే నా మైండ్లో ఉంటుంది. అదేవిధంగా సో దానికి సంబంధించి హార్డ్ వర్క్ మీద ఇది వాట్సాప్ నంబర్ అని చెప్పి చాలామంది మెసేజ్ పెట్టండి, అదే మెసేజ్ పెట్టండి. నేను డిఎస్సికి సంబంధించి ఒక విలువైన సమాచారం వచ్చింది, నేను సాధ్యమైనంత వరకు మరొక వీడియో నేను చేస్తానండి. ఇక్కడ మీరు నార్మలైజేషన్ ప్రక్రియలు ఒకవేళ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇది గుర్తెట్టుకోండి, నా డైలాగే గుర్తెట్టుకోండి, అర్థమైందా? ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇన్ సర్వీస్ టీచర్లు ఎంతమంది, ఇన్ సర్వీస్ టీచర్లు దాదాపుగా 30,000 మందికి వరకు రాశారు కదా in service. So in service టీచర్లు కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి అర్హత మార్కులు తగ్గిస్తారా లేదు వాళ్ళని మేము ఎందుకంటే ఇన్ సర్వీస్ టీచర్లకు కట్టుబడి ఉన్నాము, టెట్ నుండి మినహాయింపు ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు వాళ్ళు రాశారు కాబట్టి రాసినటువంటి వారికి ఖచ్చితంగా ఇందులో అర్హత మార్కులు ఏమైనా తగ్గిస్తారా అనేది కూడా ఒకసారి ప్రభుత్వానికి వదిలేస్తాం. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, సో ఈ టైంలో ఈ వయసులో కూడా మేము ఏమి రాయగలుగుతాము, అసలు మేము చదివిన సబ్జెక్టులు ఏంటి, ఇవేవి, సో ఉన్నటువంటి మా సబ్జెక్ట్ కేవలం 20-30 మార్కులకే కదా, ఇప్పుడు మేము రాయలేని పరిస్థితి. ఇన్ సర్వీస్ టీచర్లు అడుగుతున్నారు, సో మాకు అర్హత మార్కులు ఎస్ ఇప్పుడు మీరు ఏదైనా చేయండి, అర్హత మార్కులు తగ్గిస్తారా? 90 మార్కులు, 75 మార్కులు, 60 ఉన్నాయి, 60ని కాస్త 45, 75 ఉన్నటువంటి వాళ్ళని, 75 ఉన్నటువంటి వాళ్ళని 60 చేయండి.
92 వాళ్ళని 75 చేయండి అని ఏమైనా అర్హత మార్కులు తగ్గిస్తారా అనేది ఒకవేళ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇది చేస్తే కనుక ప్రభుత్వం నిజంగా ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్లే. ఒకవేళ ఇక్కడ ఇన్ సర్వీస్ టీచర్ని దృష్టిలో పెట్టుకుంటే మిగిలినటువంటి అభ్యర్థులు కూడా అర్హత మార్కులు తగ్గించాలి. పైగా రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ప్రకారం ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి లేదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి లేదు. అన్ని రకాల పరీక్షల్లో కూడా ఈడబ్ల్యూఎస్ ఉండి కేవలం టెట్లోని ఈడబ్ల్యూఎస్ ఎందుకు తీసుకోవట్లా అన్నది కూడా ఒక క్వశ్చన్. సో మేము దీన్ని టెట్ జరగడానికి ముందు అప్లికేషన్ ముందు కూడా ఈడబ్ల్యూఎస్ పెడితే చాలా బాగుంటుంది. బట్ కాకపోతే కొంతమంది మనం చెబుతుంటే నెగిటివ్ అనుకున్నారు. ఇప్పుడు చాలామందికి అండి రత్నం సార్ చెప్పేది నిజంరా బాబు, వాస్తవం. ఇది ఏదైనా అభ్యర్థులకు అందరికీ మీ అందరికి కూడా చక్కగా ఉపయోగమయ్యేటట్లుగా ఉపయోగపడేలాగా ఈ రత్నం సార్ చెబుతాడన్న సంగతి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సార్ నేను డిఎస్సి స్టూడెంట్ని సార్, డిఎస్సి కోసం పాటు పడుతున్నా, డిఎస్సి ఖచ్చితంగా సాధించాలి అనే లక్ష్యం కనుక ఉంటే నేను గ్రూప్లో జాయిన్ అవుతాను సార్. జాబ్ వచ్చేంత వరకు ఎలాంటి ఆఫరు ఎలాంటి విధానం నీకు రాష్ట్రంలో ఎక్కడున్నా జాయిన్ అయిపో, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమీ లేదు. అదే సో ఇంతలాగా నీకు చెప్పగలిగి.